పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలోని ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దివ్యక్షేత్రం వాసవి ధామ్ ఐదవ వార్షికోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వాసవి మాత స్థలం అగ్ని ప్రవేశం చేసిన పుణ్యక్షేత్రం పెనుగొండని చరిత్ర చెబుతుంటే అగ్ని ప్రవేశం చేసిన ప్రాంతం ముక్కమల అని కొందరు అపప్రచారం చేస్తున్నారని, అది వాస్తవం కాదని అఖిల భారత Shri Vasavi Penugonda temple trust chairman P N Govindarajulu ఖండించారు.
వివిధ రాష్ట్రాల నుండి డెబ్బై ఐదు వాసవి దేవాలయాల నుండి విచ్చేసిన శ్రీ వాసవి మాత ఉత్సవ విగ్రహాలను భక్తులు తిలకించేందుకు స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ట్రస్ట్ చైర్మన్ పిఎన్ గోవిందరాజులు ప్రారంభించారు. ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ పద్మశ్రీ గరికపాటి నరసింహారావు ప్రవచనాలు. మంగళవారం జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి బంగారు కిరీట ధారణా మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అమ్మవారిని దర్శించుకునేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విచ్చేస్తున్నారని తెలిపారు.
విశాంతకః తేనాన్నేన ఆప్యాయస్వ నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి స్వాహా. ఏతే సహస్రమైదం వాసా మృత్యో మత్యాయహం తవేతాన్ యజ్ఞస్య మాయా సర్వానవైజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమా.
బ్యాగ్స్. జగన్మాత వాసవి పుట్టిన పవిత్ర పుణ్యక్షేత్రము మరియు అమ్మ అగ్నిప్రవేశం చేసిన పుణ్యక్షేత్రం వచ్చి పెనుగొండ. కొంతమంది ముక్కామలాల అగ్నిప్రవేశం చేసింది అమ్మ అంటేనే అపప్రచారం చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. అది వాళ్ళ వాళ్ళని అమ్మ చూసుకుంటుంది. అది తప్పు, చరిత్రలో లేదు. అక్కడెక్కడ అంతా పెనుగొండలోనే జరిగింది అని చరిత్ర చెప్తుంది. నగరేశ్వర స్వామికి రజత కవచం సమర్పణ అయింది. నిన్న నందూరి శ్రీనివాస్ గారి ప్రవచనము పొద్దున్నే ఉండింది. సాయంత్రం గిరిజా కళ్యాణోత్సవం, అది చాలా చక్కగా జరిగింది. ఈరోజు ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్క వాసవి టెంపుల్ అమ్మ పుట్టిన పవిత్ర క్షేత్రానికి రావాలి, సందర్శించాలి. విగ్రహం అంటే ఉత్త విగ్రహం కాదది, వాసవి మాత ఆ విగ్రహ రూపంలో వచ్చింది. అంటే సుమారు డెబ్బై ఐదు వాసవి మాతలు పెనుగొండానికి వచ్చిన ఒక పవిత్రమైన సన్నివేశం ఇది. జతికి అమ్మ ఆశీస్సులు, ఆశీర్వాదాలు ఈ అన్ని విగ్రహాలకి చెందాలని మా ఆశయం. పెనుగొండ వచ్చారు మీకు చాలా బాగా తెలుసు.
Thousand nine hundred and ninety two వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు ఇంకా ఈ డెబ్బై ఐదు దేవస్థానాలు ఏం వచ్చిండారో వాళ్ళకంతా ఒక జాగ్రత్త వచ్చింది. అమ్మవారిది అష్టోత్తరము, సహస్రనామావళి కథ అంతా యూనిఫారంగా ఉండాల, అన్ని టెంపుల్లను వాళ్ళు యూనిఫారంగా చేయాలనేది మా ఆశయము. ఇప్పుడు బాలస్వామి గారు ఆ ఒక్క స్టాల్స్ని ఇనాగ్రేట్ చేస్తారు. మళ్ళా స్టాల్స్కి అంతా పబ్లిక్ చూసిపోతూ ఉంటారు. సాయంకాలం పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి చే ప్రవచనం ఉంది. రేపు పొద్దున్నే ఈ ఎగ్జిబిషన్ కంటిన్యూ అవుతుంది. చాలా మా ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు పెనుగొండకి వాసవి శాంతిధామ్కి వచ్చేదానికి ఒప్పుకొని నిన్న కన్సెంట్ క్లియరెన్స్ ఇచ్చింది. ఇది మాకి చాలా ఒకతర ఆశ్చర్యమైంది. టూ ఇయర్స్ ఇంకా పర్సూట్ చేసిన దానికి మేడం ఈరోజు ఒప్పుకొని వస్తామని చెప్పి, సో రేపు పదకొండున్నరకి వాళ్ళ మేడం గారి కార్యక్రమం, వాళ్ళు పదకొండున్నర పన్నెండు మధ్యాహ్నం వాళ్ళు పెనుగొండ వాసవి శాంతిధామ్కి వస్తారు. వాళ్ళు ద్వాదశ జ్యోతిర్లింగ మందిర్ చూసి అక్కడ స్వామి ఆశీర్వాదం తీసుకొని మళ్ళా గుడిలోపల వచ్చి ఒక స్పెషల్ స్టాల్ వాళ్ళకి ఏం పెట్టినామో ఆ స్టాల్లో ఉండే విగ్రహానికి వాళ్ళు పూజ చేస్తారు. తర్వాత నూతనంగా ఒక సువర్ణ కిరీటం చేయించినాము ట్రస్ట్ తరఫు.